manidweepa varnana పూజని ఈ వీడియోలో చూసేద్దాం.
Hi friends, welcome to our channel home maker ideas. నేను మీ Lavanya. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నా స్మాల్ రిక్వెస్ట్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. సో చాలామందికి వీడియో వెళ్తుంది కాబట్టి చాలామందికి ఉన్న డౌట్స్ కూడా క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను. ఇది manidweepa varnana పూజ యొక్క వీడియో నేను మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నా ఉద్యాపన వీడియో అండి. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను లింక్ డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సేమ్ వీడియో కాకపోతే చిన్న చేంజెస్ ఉంటుంది అంతే. ఆ వీడియో కూడా చూసేయండి. ఇంకోటి ఏంటంటే చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, పూజ ఎలా చేసుకోవాలి అని మళ్ళీ ఒకసారి చెప్పండి చెప్పండి అంటున్నారు. నేను చేసుకుందామని రెండు మూడు సార్లు అనుకున్నాను కానీ కుదరలేదు. తెలిసిందే కదండి, అమ్మవారి కృపా దయ మన మీద లేని మనం చేసుకోలేము. అనుకున్నాను కానీ కుదరకపోయేసరికి సరే అదే వీడియో ఉంది కదా, దాన్ని కొద్దిగా మార్చి మనం పెట్ట ఎందుకు పెట్టొద్దు, చాలామంది డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి కదా అనేసి నేను ఆ వీడియోని పోస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. సో ముందులాగే మీ అభిమానం ఖచ్చితంగా చూపిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనము manidweepa varnana పూజ చేయాలి అని నిర్ణయం తీసుకుంటే అమ్మవారు చేయించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చేయించుకుంటుందండి. నా దగ్గర పువ్వులు లేవు, నా దగ్గర అది లేదు, నా దగ్గర ఇది లేదు, ఏది లేకపోయినా ఆ టైంకి అన్నీ సమకూరుతాయండి. అసలు మీరు నమ్మరు, నాకు ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తున్నాయండి. సౌత్ ఆఫ్రికా నుంచి కూడా కాల్ వచ్చిందంటే నా అనుకోండి, బెంగళూరు, చెన్నై, బాంబే, మన తెలుగు వాళ్ళు లేని ప్రదేశం ఎక్కడ చెప్పండి. అక్కడక్కడి నుంచి కూడా నా వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళకు వచ్చిన డౌట్స్ నన్ను అడుగుతున్నారు. అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడో ఉన్న వాళ్ళకి మనం కనెక్ట్ అవ్వడం అంటే సంథింగ్ is miracle.
ఇక వీడియోలోకి వెళ్దామండి. నిత్య పూజ ఏదైతే ఉంటుందో అది చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక పీట తీసుకొని దానికి పసుపుతో ఈ విధంగా రాచుకోవాలి. అంటే అమ్మవారికి మనం ఆసనం వేస్తున్నట్టుగా పీటని అన్ని రకాలుగా యూస్ చేస్తుంటాం కాబట్టి కాస్త పసుపుతో ఈ విధంగా శుద్ధి చేసేసి మనం ముగ్గు వేసుకొని దానిపైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. ఈ విధంగా ఎరుపు రంగు వస్త్రాన్ని వేసుకున్న తర్వాత దానిపైన ఆల్రెడీ బొట్లు అవి పెట్టేసుకున్నటువంటి లలిత అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని కూడా ఈ దీనిపైన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పక్కన స్టాండ్స్ అంటే నేను అవి దీపాలు పెట్టడానికి ఈజీగా ఉంటాయన్న ఉద్దేశంగా ఈ స్టాండ్స్ యూస్ చేశాను. మీరు దీపాలు అమ్మవారి ముందైనా పెట్టుకోవచ్చు. ఇదైతే మనకు కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా చూసారా సైడ్స్కి ఈ విధంగా ఎనిమిది దీపాలు పెట్టేసుకొని తొమ్మిదవ దీపం ఒకటి ముందు పెట్టేసుకున్నాను. మనము ఇక్కడ వినాయకుడు పసుపుతో వినాయకుడిని గౌరమ్మని చేసి పెట్టుకోవాలి. ఈ ముందర ఆకు మీద ఉంది వినాయకుడు అండి, వెనకాల ఆకు మీద ఉంది గౌరమ్మ. గౌరమ్మ ముందర నేను లలితాదేవి యొక్క విగ్రహాన్ని పెట్టుకున్నాను. మొదటగా మనం ఏ పూజ చేసేదైనా సరే మొదటగా మనము
దీపారాధన అనేది చేసుకోవాలండి. దీపారాధన మొదలు చేసిన తర్వాత మనం ఒక ఆచమన పాత్ర రెడీ చేసి పెట్టుకోవాలండి.
ఆచమనం కోసం
అందులో శుద్ధ జలాన్ని పోసుకోవాలి. ఈ విధంగా ఉత్తరణి ప్లేటు ఒక చిన్న దాంట్లో తీసుకొని ముందుగా చేతులు కడుక్కొని ఈ
గోవిందాయ నమః. శ్రీ విష్ణు శ్రీ విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
మధుసూదనాయ నమః.
కేశవనామాలు ఇరవై నాలుగు నామాలు ఉంటాయి కదండి, వాటిని కేశవ స్వాహ, నారాయణ స్వాహ, మాధవ స్వాహ అనుకుంటూ ఇరవై నాలుగు నామాలను చదువుకుంటూ విధిపూర్వకంగా మనకు ఏ బుక్కులో అయినా ఉంటాయండి, ఆ బుక్కులో చెప్పిన విధంగా చేసుకోవాలి.
త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. పురుషోత్తమాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః.
ఈ విధంగా ఫస్ట్ ఆచమనం అనేది చేసుకోవాలి.
ఓం శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మ
ఏ పూజ చేసినా మీరు ఆచమనం అనేది చేసుకోవాలి.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఇంకోటి చాలామంది అడుగుతున్నారు ఆచమనం ఎలా చేసుకోవాలి, సంకల్పం ఎలా చెప్పుకోవాలి అని.
ఓం షణ్ణోరభీష్టాయ అపో భవంతు సీతయే షణ్ణో రవిస్సరవతు నః.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను కూడా వాటిని విడివిడిగా చిన్న చిన్న వీడియోలుగా చేసి పెడతాను. సో ఈ విధంగా అయితే ఆచమన నామాలు అనేవి చదువుకోవాలి. ఆచమనం అంతా అయిపోయిందండి. ఆచమనం చేసేసిన తర్వాత మనం నెక్స్ట్ పార్ట్కి వెళ్ళాలి. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ మన బుక్కులో శివుడికి సంబంధించినటువంటి కొన్ని నామాలు ఉంటాయండి, వాటిని చదువుకోవాలి. చదువుకున్న తర్వాత నెక్స్ట్ కలశారాధన చేసుకోవాలి. ఒక కలశంలాగా ఒక చెంబు కానీ ఇత్తడి గిన్నె, రాగి గిన్నె ఏదైనా సమ్ తీసుకొని దానికి పసుపు కుంకుమతో అలంకరణ చేసుకొని దాంట్లో కొద్దిగా చక్కెర, కొద్దిగా అక్షింతలు వేసుకొని ఒక పువ్వు వేసుకోవాలండి. ఒక పువ్వును వేసుకొని నెక్స్ట్ కలశారాధన స్తోత్రం అనేది చదువుకోవాలి. ఆ కలశారాధన చదివేటప్పుడు మనం మీరు చెంబు తీసుకున్నా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి, గ్లాస్ అనే కాదు, చెంబు అనే కాదు, ఎనీథింగ్. మళ్ళీ అదొక డౌట్ వస్తుంది. తీసుకున్న తర్వాత దానిపైన మనం చేతిని ఉంచాలి. మన అరచేయి ఉంటుంది కదా, దానిని దానిపైన ఉంచేసి మనం కలశారాధనకు వాడ చదువుకునేటువంటి మంత్రాన్ని చదువుకోవాలి. ఇక్కడ సంకల్పం చెప్పే ముందు మనం చదవాల్సినవన్నీ, మనం ఏ ప్లేస్లో ఉంటాము, ఎక్కడ ఉంటాము, ఏ టైము, ఏ ఋతువు, ఏ దక్షిణాయనమా ఉత్తరాయణమా, ఏ మనం చేసి నడవ నడిచే సంవత్సరం ఏంటి, అన్నీ చదువుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోవాలి.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల విధ మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీ లలితాదేవి గ్ర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ లలితాదేవి ఉద్దిశ్య శ్రీ లలితా దేవతా ప్రీత్యర్థం శ్రీ లలితాదేవి manidweepa varnana pooja ఉద్యాపనం కరిష్యే.
లలిత ఉద్యాపన ఉద్యాపన కరిష్యే.
ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మొదటి వారం చేసేవాళ్ళు ఉంటే వాళ్ళ కోరిక చెప్పుకొని ఈ విధంగా కొన్ని అక్షింతలు తీసుకొని నీళ్లు పోస్తూ వదిలేసేయాలన్నమాట.
అధౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే.
ఇది మనం అమ్మవారితో మనకి ఇది కావాలి అని మనం కోరుతున్నట్టు.
వక్రతుండ మహాకాయ కోటి
కలశం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగరః సర్వా సప్తదీప్తా ద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైశ్చ సహితా సర్వై కలశాంబు సమాశ్రితా అత్ర తిష్ఠ గాయత్రీ చ సరస్వతి స్కంధో గణపతిశ్చైవ శాంతిపుష్టికరీ తథా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
వసుంధర దర్వణ నర్మద
ఆయంతం దేవ పూజార్థం మమ దురితక్షయకారకః కలశోదకేన పూజా ద్రవ్యాణి దైవమాత్మానం చ సంప్రోక్షః.
ఇప్పుడు మనం ఉన్న వస్తువుల మీద మనపైన కూడా ఆ కలశంలోని వాటర్ని చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ గణపతి పూజను చేసుకోవాలండి. గణపతి పూజ చేసేసుకున్న తర్వాత గణపతికి నైవేద్యం, హారతి, షోడశోపచార పూజ అంతా అయిపోవాలి. గణపతి పూజ తర్వాత ఇక్కడ నేను లక్ష్మీదేవి, లలిత అమ్మవార్లను తీసుకొని పంచామృత స్నానం చేయిస్తున్నానండి. ఇక్కడ లలితాదేవికి చేసేటువంటి షోడశోపచార పూజలో కూడా మనము అభిషేకం అని ఉంటుంది. ఆ టైంలో మనం ఇక్కడ లలిత అమ్మవారికి అభిషేకం అంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు, లేదు అంటే అక్షతలు కూడా సమర్పించుకోవచ్చు. ఇక్కడ నేను పంచామృతాలతో అయితే చేసుకుంటున్నాను. ఇది చాలాసేపు అవుతుందని చెప్పి నేను స్పీడ్గా పెట్టేశాను వీడియో. సో ఈ విధంగా పాలతో మనం ఆవు పాలు యూస్ చేయాలండి. ఆవు పాలు, తేనె, షుగరు, ఆవు నెయ్యి, ఈ విధంగా అన్నింటితో కలిపి పంచామృతాలతో అమ్మవార్లకైతే అభిషేకాన్ని ఈ విధంగా నేను చేసుకున్నాను. ఇంకొకటి నేను పసుపు, గంధము, కుంకుమతో కూడా నేను అభిషేకం చేసుకున్నాను. ఆ వీడియో కూడా నేను పెట్టాను, చూడండి ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఈ విధంగా అభిషేకం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని విన్నానండి. అసలు అమ్మవారికి అభిషేకం చేస్తుంటే అండి ఒక రకమైన తన్మయత్వం అనేది కలుగుతుంది మనకి. అసలు అది అనుభూతి ఒకసారి చెందాల్సిందేనండి. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి మనకు కూడా. చూసారా, ఈ విధంగా అమ్మవారు రకరకాల రూపాలతో ఈ విధంగా కనిపిస్తుంది అభిషేకం చేస్తున్న సమయంలో కూడా. నేను ఇప్పుడు తొమ్మిది రకాల పళ్ళతో కూడా అభిషేకం చేసుకున్నానండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే పూజ అయ్యేటప్పుడు మాత్రం నేను అసలు అది ఎక్స్పెక్ట్ చేయలేను. అసలు అంత బాగా చేసుకుంటానని కూడా అనుకోలేదు. ఈ విధంగా అభిషేకం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత manidweepa varnana అనేది స్టార్ట్ చేశాను. ఇది అమ్మవారికి షోడశోపచార పూజ అవుతూ ఉంటేనే మధ్యలో ఈ విధంగా ఒక దీపాన్ని ఒకసారి manidweepa varnana మొత్తం చదివేశాను. ఈ విధంగా ఒకటో దీపం వెలిగిస్తున్నాను. ఇక్కడ మీరు మట్టి ప్రమిదల, ఇత్తడివా, వెండివా ఎనీథింగ్ వాడొచ్చండి. ఒక్క స్టీలు తప్ప మీరు ఏ ప్రమిదలైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఇత్తడి ప్రమిదల్ని వాడుతున్నాను. వాటిలో నేను నువ్వుల నూనె పోసాను. ఆవు నెయ్యి కూడా పోసుకోవచ్చు. ఎప్పుడైనా దీపం వెలిగించేటప్పుడు తెలిసిందే కదా, ఏకహారతితో లేదా అగరబత్తులతో. అగరబత్తుల కంటే కూడా శ్రేష్టమైనది ఏకహారతి అండి. ఏకహారతితో దీపాన్ని వెలిగించడానికి ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి చదివి ఒకసారి ఒక మొదటి దీపాన్ని వెలిగించి ఈ విధంగా ఎల్లో కలర్ చామంతి పూలతో అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. చూసారు కదా, తొమ్మిది పూలండి, తొమ్మిది చామంతి పూలు, ఎనిమిది అయ్యాయి, తొమ్మిది తొమ్మిది పూలతో ఈ విధంగా అమ్మవారి చుట్టూతా అలంకరించుకున్నాను. అదేవిధంగా ప్రతిసారి రెండవసారి చదివి రెండో రకం పూలు, మూడోసారి చదివి మూడో రకం పూలు, ఈ విధంగా చూసారా మూడు సార్లు చదివేసి మూడు రకాల పూలని ఈ విధంగా పెట్టేసుకున్నాను. అమ్మవారి ముందర అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి చిట్టి గాజులు కానీ గవ్వలు ఇవన్నీ పెట్టుకోవచ్చండి. తామర గింజలు చూసారా, నా దగ్గర ఉన్నవన్నీ ఈ విధంగా అమ్మవారి ముందు పెట్టుకున్నాను. ఈ విధంగా మొత్తం తొమ్మిది సార్లు చదివేసి తొమ్మిది దీపాలను వెలిగించుకున్నాను.
మిగతా దీపాలు ఎందుకు అంటారా, అవి నేను యాక్చువల్గా ఈవినింగ్ కూడా వెలిగించుకుందామని చెప్పేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇదండి చాలా సింపుల్ ప్రాసెస్. మెయిన్గా ఈ పూజని సొంత ఇల్లు కావాలి అనుకునే వాళ్ళు మాత్రం చాలామంది చేసుకున్నారు, నాకు తెలిసిన వాళ్ళే. మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది చేసుకున్నారండి. వా నాకు ఎలా తెలుసు అంటే వాళ్ళు చెప్పారు, ఇందాక చెప్పాను కదా ఇంట్రడక్షన్లో ఎక్కడెక్కడి నుంచి నాకు ఫోన్స్ వస్తున్నాయని. రియల్గా అండి, వాళ్ళు అసలు ఒక్కొక్క అనుభవం చెప్తూ ఉంటే నాకు అసలు ఇలా జరిగింది, నన్ను ఒక సిస్టర్ లాగా అనుకుని అక్క మాకు ఇలా జరిగింది అని చెప్తుంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అసలు వీళ్ళందరూ అమ్మవారు ఇచ్చిన చెల్లెలేనండి నిజంగా. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు కూడా ఇంకెవరైనా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక నాకు మెసేజ్ పెట్టండి. నేను ఒకవేళ మరీ మీకు ఫోన్లోనే మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి నేను పర్సనల్గా నంబర్ కూడా ఇస్తాను. సో ఈ విధంగా మీరు పూజనైతే చేసుకోండి. యాక్చువల్గా రేపు శుక్రవారం ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటారని చెప్పేసి పోస్ట్ చేద్దాం అనుకున్నానండి. కొద్దిగా లేట్ అయిపోయింది, కాకపోతే నైట్ అయినా పర్వాలేదు, ఇప్పుడు నేను పోస్ట్ చేసేస్తాను. ఇది యాక్చువల్గా ఏంటంటే ఎంతోమందికి వీడియో చేరాలనుకుంటున్నాను. చాలామంది చాలా డౌట్స్తో ఉన్నారు. ఏమీ లేదండి, తొమ్మిది రకాల పువ్వులు, ఈచ్ రకం తొమ్మిది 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 దీపాలు, అంతేనండి, ఇంకేమీ అవసరం లేదు. అమ్మవారి ఫోటో మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చండి, ఫోటో లేదని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. లేదు అనుకుంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా యూస్ చేసుకోవచ్చు. manidweepa varnana బుక్ పెట్టుకున్నాను ముందర, ఉంటే అది పెట్టుకోండి అవైలబుల్ ఉన్న వాళ్ళు. సో ఇక చూడండి, పువ్వులు దొరకట్లేదు పువ్వులు దొరకట్లేదు అంటారు కదా, చూడండి గులాబీలు ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో. హైదరాబాద్లో చేసుకునే వాళ్ళకైతే అసలు అవసరం లేదండి, ఈజీగా దొరికిపోతాయి. ఈ విధంగా మనము ముత్తైదులకు ఇచ్చేటప్పుడు పసుపు, కుంకుమ, త్రివేణి వక్క పొడి, గాజులు, అమ్మవారి పుస్తకము. నేను ఇక్కడ ఉద్యాపన కాబట్టి ఇక్కడ నేను కోన్స్, మెహందీస్ అంటే తొమ్మిది రకాలుగా ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంగా తొమ్మిది రకాల మంగళకరమైన వస్తువులను తెచ్చుకొని ఇచ్చడం ఇవ్వడం అనేది అయితే జరిగిందండి. ఇదండి ఇది ఉద్యాపన వీడియో. మీకు ఎవ్వరికి ఏ డౌట్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను రెడీగా ఉన్నాను మీకు హెల్ప్ చేయడానికి. సో ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు కాకపోతే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా.